కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగులకు జీతభత్యాలు చెల్లించలేని పరిస్థితి ఉందని, అలాంటి పరిస్థితిని అధిగమించి ఇప్పుడు ఒకటో తేదీనే జీతభత్యాలు చెల్లిస్తున్నామని అన్నారు deputycm Bhatti Vikramarka. అప్పులు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ నేతలకు కౌంటర్ ఇచ్చారాయన. బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పులు చెల్లించేందుకే కొత్తగా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉందని అన్నారు భట్టి విక్రమార్క.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుగా తీసుకొచ్చింది యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్లు బారో చేశాం. అయితే తీసుకొచ్చిన ఈ అప్పుని మీరు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పుకి ఆ అప్పులో ప్రిన్సిపల్ అమౌంట్ పదేళ్ల తర్వాత మీరు ప్లాన్ చేసి ఆ పదేళ్ళు మీరు ఖర్చు పెట్టుకొని పోతే పదేళ్ల తర్వాత అప్పు కట్టేటువంటి భారం మా దగ్గరకు వచ్చే వరకల్లా వచ్చింది. ఆ ప్రిన్సిపల్ అమౌంట్ వడ్డీ కలిపి అరవై నాలుగు వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఇప్పుడు బ్యాంకులకు చెల్లించాం. అంటే మీరు ఏ స్థాయి తీసుకొచ్చారంటే చివరికి రాష్ట్రంలో అప్పులు కట్టడానికి కూడా అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితే కాకుండా ఆ తెచ్చిన అప్పు సరిపోగా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదాయాన్ని కూడా కలిపి ఆ అప్పు కట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు.